తాటి బెల్లంతో నేనైతే నువ్వులుండ్లు సున్నుండ్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. తాటి బెల్లం పిల్లలకి చాలా మంచిదండి. అలాగే ఎదిగిన ఆడపిల్లలకైతే కనుక.
ఈ ఒక్క పౌడర్తో చికెన్ పకోడీ ఈజీగా వేసేసుకోవచ్చు.
Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుటి వీడియో ఏంటంటే తాటి బెల్లంతో నేనైతే నువ్వులుండ్లు సున్నుండ్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. తాటి బెల్లం పిల్లలకి చాలా మంచిదండి. అలాగే ఎదిగిన ఆడపిల్లలకైతే కనుక అప్పుడే మెచ్యూర్ అయిన అమ్మాయిలకి ఇలా తాటి బెల్లంతో సున్నుండలు, అరిసెలు, అలాగే నువ్వులుండలు పెట్టడం వల్ల నడుము బలం చేస్తుంది అని చెప్పేసి అంటారు పెద్దవాళ్ళు. కొంచెం పెద్ద అయిన తర్వాత, మ్యారేజెస్ అయిన తర్వాత, డెలివరీలు అయినప్పుడు అయ్యే తట్టుకోవడం మంచి తట్టుకుంటారనేసి పెద్దవాళ్ళు చెప్తారు. కానీ ఈ కాలం పిల్లలు అయితే తినరు కదండి. కానీ మనం ఎలాగైనా వీటిని తినిపించాలి కొంచెం టేస్టీగా చేసి. నేను ఎలా చేసి మా పిల్లలకి పెడతాను అన్నది నేను చూపిస్తాను. అలాగే ఈరోజు వ్లాగ్ కూడా కంటిన్యూ అవుతుంది. మేమైతే ఇప్పుడు బయటికి కూడా వెళ్తాము. ఈ ఉండలు, ఈ సున్నుండలు, అలాగే నువ్వులుండలు చేసేసి ఆ తర్వాత మేము బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. అలాగే నేను ఆన్లైన్ నుంచి ఒకటి కూడా తీసుకున్నాను, అది మీకు చూపిస్తాను. మనం బయట నుంచి జున్ను పాలు లేకుండానే ఇంట్లోనే జున్ను ఎలా చేసుకోవచ్చు అన్నది నేను ఒక పౌడర్ అయితే ఆర్డర్ చేసి పెట్టాను. చాలా బాగుంది, అంటే చాలా బాగుంది. ఆల్రెడీ వండాను కానీ నేను వీడియో తీయలేదు. నెక్స్ట్ ఇంకొక ప్యాకెట్ వండేటప్పుడు ఖచ్చితంగా నేను చూపిస్తాను. కానీ నేను ఏం తీసుకున్నాను అన్నది మాత్రం మీకు ఏ బ్రాండ్ తీసుకున్నాను ఏంటన్నది నేను ఈ వీడియోలోనే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఆ జున్ను ఎలా వండుతాను ఏంటన్నది కూడా చూపిస్తాను. అలాగే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేసుకుని పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా చేరుతుంది. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయకుండా వెళ్ళిపోకండి. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్స్ నాకు మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది అనమాట. ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇంకా నా ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయండి. ఊటీ వెళ్ళినప్పుడు, అలాగే కేరళ వెళ్ళాము, ఇంకా ఈ నార్త్ సౌత్ మేము ఎప్పుడూ వెళ్తూ ఉంటాము. ఈ జర్నీస్ అన్ని వ్లాగ్స్ చేస్తూ ఉన్నాను అనమాట. కానీ మన ఛానల్ రీచ్ తక్కువ. సరే, మీరు సపోర్ట్ చేస్తూ కొత్తగా ఎవరైనా ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే మీరు చూస్తే ఇంకొంతమందికి షేర్ చేస్తే అలా నా ఛానల్ ముందుకు వెళ్తుంది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా తప్పనిసరిగా మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
తాటి బెల్లం అయితే మనం దీన్ని ముందుగా చితగ్గొట్టుకోవాలి ఈ విధంగా. ఇవి చిన్న చిన్న ముక్కలు అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. పెద్దగా మనం మిక్సీ జార్లో వేస్తే మిక్సీ పోతుందండి, అందరికీ తెలుసు అనుకో చెప్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుని ఈ లోపు అయితే మినపప్పు అవి ఫ్రై చేసుకోవాలి, నువ్వులు అవిని.
ఈ కప్పు అయితే తీసుకున్నాను నేను. మనం బెల్లం కూడా ఇదే క్వాంటిటీలో తీసుకుంటే మనకి టేస్టీగా ఉంటుంది. స్వీట్ తక్కువ ఉన్న వాళ్ళు అయితే, తినే వాళ్ళు అయితే కొంచెం సగం వేసుకుంటే సరిపోతుంది. కానీ బెల్లం ఇంపార్టెంట్ ఇది. అలాగే మినపప్పు కూడా బలమే కదా పిల్లలకి. ఇది సిమ్లోనే ఫ్రై అవ్వాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది, మనకి లోపలంతా పచ్చిగా ఉండిపోతుంది. సిమ్లోనే ఇలా ఫ్రై అవ్వాలి. మీకు ఇలా బ్లాక్ ఓన్లీ నల్ల మినపప్పు పొట్టున్న పప్పు అయితే మరీ నల్లగా కనిపిస్తుంది అనుకుంటే ఒక హాఫ్ కప్పు పొట్టు తీసిన మినపప్పును ఒక హాఫ్ కప్పు ఇది వేసుకుంటే మీకు సున్నుండలు కొంచెం కలర్ అయితే బాగుంటుంది. అయినా కూడా మనం వేసేది నల్ల బెల్లమే కాబట్టి ఎలాగైనా ఈ లడ్డు నల్లగానే వస్తాయి. కానీ నోటికి రుచిగానే ఉంటుంది. నెయ్యి వేస్తాం కదా, చాలా బాగుంటుంది. మనం ముందే కలర్ చూసి ఇది పిల్లలు కంగారు అయిపోతారు, కానీ కొంచెం టేస్ట్ చూపించండి, ఆటోమేటిక్గా తినేస్తారు. ఒక్కరోజు అలవాటు అయిపోయిందంటే తర్వాత మెల్లమెల్లగా అలవాటు అయిపోద్ది. రోజుకొక్క లడ్డు తింటే సరిపోతుంది అనమాట. చూసారా, ఇది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇవి స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా మాడిపోతే అస్సలు బాగోదనమాట. కానీ మినపప్పు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఓపికగా అయితే సిమ్లో పెట్టే వేపుకోవాలి. ఇవి చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే అప్పుడు మనకి బాగుంటుంది. అవి చల్లారేలోపు ఇదైతే ఈలోపు నువ్వులైతే వేపేసుకోవాలి. రెండు ఒకేసారి చేసేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ ఆ తాటి బెల్లాన్ని మిక్సీ పట్టేసి ఉంచాను. ఇదిగోండి, మిక్సీ పట్టేసి ఇలా పొడి చేసేసాను. ఇదే సున్నిపిండిలా కనిపిస్తుంది కదా, కొంచెం గట్టిగా ఉంది బెల్లం, పొడి పొడిలాడుతూ వచ్చిందనమాట బాగా. అంటే ముద్ద బెల్లం అయితే కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది, పౌడర్ వైట్గా కనిపిస్తుంది కదా మిక్సీ పట్టేసిన తర్వాత. ఇది ఇంకా ఇది కూడా జాగ్రత్తగా సిమ్లోనే వేపించాలి. నువ్వులు కూడా టైం పడుతుంది, పెద్ద టైం పట్టదులే, మినపప్పు పట్టినంత టైం అయితే పట్టదు. కానీ ఇది వేగుతున్నప్పుడు ఇవి పేలి పక్కకంటే వెళ్ళిపోతాయి అనమాట. ఈ విధంగా మూత పెట్టుకుని మళ్ళీ తీసుకుని వేపుకుంటూ ఉండాలి. లేకపోతే మళ్ళీ వెంటనే మూత పెట్టామనేసి అలా ఉంచేయకూడదు, కింద మాడిపోతాయి అనమాట. చిన్న చిన్నగా ఉంటాయి కదా ఈ నువ్వులు. ఇగో ఇవి కూడా వేగిపోయినాయి నువ్వులు కూడా. వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకుని చల్లారితే ఫ్యాన్ దగ్గర పెట్టేస్తే చల్లారిపోతుంది త్వరగా. ఇవి కూడా చల్లారబెట్టేస్తాను ఇప్పుడు.
మిక్సీ పెట్టేశాక ఇదిగోండి పౌడర్ చక్కగా అయిపోయింది మెత్తగా. ఫస్ట్ అయితే సున్నుండలు చేసేద్దాం, తర్వాత నువ్వులుండలు చేయొచ్చు. ఇదిగోండి ఇది ఒక కప్పు ఉంది కదా, నేను ఇది ఒక కప్పు యాడ్ చేస్తున్నాను బెల్లం పొడి. ఇప్పుడైతే నెయ్యి వేసాను కదా, వేడి కొంచెం కాచి వేసాను అనమాట. వేడి వేడి నెయ్యిని మనం వెంటనే చేయి పెట్టకూడదు, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు కలుపుకోవాలి మొత్తం.
నెయ్యి వేస్తున్నప్పుడు క్లిప్ మిస్ అయిందనమాట. సో నేను తర్వాత తీసి చూసుకుంటే నెయ్యి వేసినట్లేదు, నెయ్యి వేసినప్పుడు కట్ అయిపోయింది అనమాట. ఇదిగోండి లడ్డూలు అయితే సున్నుండలు అయితే ఈ విధంగా చేసేసుకోవాలి. కొంచెం బ్రౌన్గా కనిపిస్తున్నాయి కదా, మరీ బ్లాక్గా అయితే ఏం లేవు, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. బలము మెయిన్ ఈ తాటి బెల్లం మనకి అరుగుదలకి బాగా ఉపయోగపడుతుందండి. అలాగే నడుముకి కూడా బలం చేస్తుంది మినుములు, ఐరన్ కూడా. ఇంకా సున్నుండలు అయితే చేసి పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడైతే నువ్వులు కూడా చల్లారిపోయినాయి. ఇంక ఇందులోకి 4-5 యాలకులు వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. ఇది కొంచెం మిక్సీ పట్టేసిన తర్వాత ఇందులోనే మీరు ఎంత బెల్లం వేసుకోవాలో అంత బెల్లం కూడా వేసేసుకుని రెండు కలిపి మిక్సీ పట్టేసుకుంటే మీరు చేత్తో కలపాల్సిన అవసరం లేదు, రెండు కూడా చక్కగా మిక్స్ అయిపోతాయి అనమాట. నేను ఈ విధంగా వేసాను. ఇంక ఇందులో మనం నెయ్యి ఏమి వేయనవసరం లేదు. మనకి ఈ నువ్వుల్లో ఉండే ఆయిలే ఉంటుంది కదా, మనం మిక్సీ పట్టినప్పుడు దాంట్లో నుంచి ఆయిల్ వస్తుంది కదా, అదే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఇవి కూడా నువ్వులు లడ్డూలు చుట్టేసుకోవాలి. చిన్న చిన్న లడ్డూలే చేస్తున్నాను, పెద్ద పెద్దవి చేయట్లేదు. నేనైనా కూడా చిన్నవే చేస్తాను, నా చేతికి చిన్న చిన్నవే వస్తాయి. అయినా పెద్ద పెద్దవి చేస్తే ఇంకా మా ఇంట్లో మా అమ్మాయి అస్సలు తిందనమాట. చిన్న చిన్నవి అయితే కనీసం ఒక్కొక్కటైనా తింటుంది, పెద్దదైతే ఇంకా తినదని చెప్పేసి ఒక్కొక్కటిగా ఇస్తాను చిన్న చిన్నవి చేసి. ఇదిగోండి అన్నీ చేసేసి ఇలా ఒక డబ్బాలో వేసి పెట్టేస్తాను. ఎక్కువ క్వాంటిటీలో ఎప్పుడు చేయనండి నేను, తక్కువ తక్కువ చేసుకుంటానన్నమాట. ఎక్కువ చేయాలన్నా టైం పడుతుంది, అలా అని పాడైపోతాయి కదా ఎక్కువ, కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తింటేనే టేస్టీగా ఉంటాయి. ఇంకా చూడండి ఇదిగోండి నేను ఆన్లైన్ నుండి జున్ను పౌడర్ ఆర్డర్ పెట్టాను అన్నాను కదా, ఇదేనండి జున్ను పౌడర్. 3 ప్యాకెట్లు వచ్చినాయి అనమాట. కామధేను జున్ను పౌడర్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 260 200 ఎంతో అయిందండి. నాకు అంతగా ఐడియా లేదు కాస్ట్. చాలా టేస్టీగా ఉందండి. నేను ఒకటైతే చేశాను, నేను వీడియో చేసేసిన తర్వాత ఒక ప్యాకెట్, ఇంకొక ప్యాకెట్ చేయాలి మా హస్బెండ్ కోసం చేసి ఉంచుతానమాట. ఇంకా ఆయన ఊరెళ్ళి ఒక 1 వీక్ అవుతుందనమాట. ఆయన కోసం దీనికి ఇక్కడ వెనకాల రాసారన్నమాట ఎలా చేసుకోవాలి ఏంటన్నది కూడా. ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే కనుక మాకు తమలాంటి వాళ్ళు అంకుల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము.
ఎందుకంటే వచ్చిన దగ్గర వాళ్ళ అమ్మాయి వాళ్ళ మనవరాలు వచ్చారంట. సో చూడ్డానికి ఇంకా అలా వెళ్ళినట్టు ఉంటుందని చెప్పేసి ఇంకా మా ఇంటికి ఫంక్షన్కి వచ్చారు కదా, వచ్చిన తర్వాత నేను ఇంకా వాళ్ళ ఆంటీ దగ్గరికి వెళ్ళలేదు. చాలాసార్లు రమ్మని ఫోన్ చేశారనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇదిగోండి ఇక్కడ శశాంక్తో అయితే అంకులు చక్కగా ఆడుకుంటారనమాట, చక్కగా ఆడిపిస్తారు. విజ్జు మాత్రం ఇలాంటి ప్లేసులకి వస్తే తెగ బోర్ అయిపోతుంది. ఇంకా అండి ఆంటీ ఇంక ఇక్కడే ఇంకొక తెలుగు వాళ్ళు రెడ్డి వాళ్ళు అనమాట. అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము, మంజుల అక్క అనేసి అంటానమాట. వాళ్ళు కూడా చక్కగా ఉంటారనమాట. ఏదైనా పూజలు అవి వరలక్ష్మి వ్రతాలు ఇంకా ఎక్కడికైనా ఏమైనా చేసుకుంటే కనుక ఖచ్చితంగా పిలుస్తారు. నేను వెళ్తాను, మా ఇంట్లో ఏం జరిగినా నేను పిలుస్తాను, వాళ్ళు పిలుస్తారనమాట. సో వాళ్ళకు ఒక గిఫ్ట్ పట్టుకుని వచ్చానమాట. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో కుక్క ఉంది, ఆ కుక్కతో అయితే ఆడుకుంటున్నాడు. అక్క అయితే మాకు గులాబ్ జామ్ అయితే పెట్టారు. ఇంకా పార్క్ అక్కడ పెద్ద పార్క్ అనమాట ఈ గార్డెన్. ఇక్కడికైతే వచ్చేసాము గార్డెన్ దగ్గరికి. ఒక రౌండ్ అయితే వేసి ఇంకా పిల్లలు సరదాగా అయితే కాసేపు తిరిగేశారు. వీళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడే ఉన్నారనమాట. ఆంటీ వాళ్ళైతే మాకు ఇదిగోండి చిల్లీ చికెన్ చేసుకునేది, చికెన్ పౌడర్ అనమాట, చికెన్ పకోడీ పౌడర్ అనమాట. ఇంకా మనం చికెన్ వాష్ చేసేసుకొని ఓన్లీ పౌడర్, మనం ఉప్పు కూడా పసుపు కూడా ఏమీ అవసరం లేదు, ఓన్లీ ఈ పౌడర్ వేసేసి ఒక గంట పక్కన పెట్టేసి డైరెక్ట్ మనం చక్కగా చికెన్ వేపేసుకోవడమే. అస్సలు పొడి పొడిలాడుతూ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ పౌడర్ యూస్ చేసి చికెన్ పౌడర్ చికెన్ పకోడీ వేస్తే చాలా బాగుంటుందండి. నేను చాలా సార్లు వేసాను అనమాట. మా కోసం తెచ్చారంట వాళ్ళ అమ్మాయి. నెక్స్ట్ ఇంకెప్పుడైనా ఒక వీడియోలో ఈ పౌడర్తో చికెన్ పకోడీ వేసి చూపిస్తాను. ఇదేనండి వ్లాగ్. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.